నిమ్రోదు బైబిల్లో ఆదికాండము పదవ అధ్యాయంలో కనిపించే ఒక ఆసక్తికరమైన వ్యక్తి. అతడు పరాక్రమశాలి, గొప్ప వేటగాడు మరియు మొదటి సామ్రాజ్య స్థాపకుడు. నిమ్రోదు నోవహు కుమారుడైన హాము వంశానికి చెందినవాడు. బైబిలు అతన్ని యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అని వర్ణించింది. ఆదికాండము పది తొమ్మిది. ఈ మాట సాధారణంగా మనుషుల ప్రశంసను సూచిస్తుంది, కాని ఇక్కడ యెహోవా ఎదుట అనే పదం దేవునికి వ్యతిరేకంగా చేసిన పరాక్రమాన్ని సూచిస్తుంది. అంటే నిమ్రోదు తన బలాన్ని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉపయోగించాడు. నిమ్రోదు తన రాజ్యాన్ని బాబిలోను, ఎరెకు, అక్కదు, కల్నే అనే పట్టణాలతో బాబెలు దేశంలో ప్రారంభించాడు. ఆ తర్వాత అష్షూరు దేశానికి వెళ్లి నీనెవె, రెహోబోతిరు, కాలహు, రెసెను వంటి పట్టణాలను నిర్మించాడు. ఇవన్నీ దేవునికి వ్యతిరేకంగా మనుషులు తమకు తామే గొప్ప పేరు తెచ్చుకోవాలనే కోరికతో కట్టిన పట్టణాలు. నిమ్రోదు కథలో అత్యంత ముఖ్యమైన అంశం బాబెలు గోపురం నిర్మాణం. మనుషులు ఆకాశమంతటి ఎత్తుగల గోపురం కట్టి తమకు తామే పేరు తెచ్చుకోవాలని, భూమి మీద చెల్లాచెదురుగా ఉండకుండా ఒకే చోట ఉండాలని ప్రయత్నించారు. ఆదికాండము పదకొండు నాలుగు. ఇది దేవుడు ఇచ్చిన ఆజ్ఞకు విరుద్ధం. దేవుడు మనుషులను భూమి అంతటిలో విస్తరించమని ఆజ్ఞాపించాడు. నిమ్రోదు ఈ తిరుగుబాటుకు నాయకత్వం వహించినట్లు చరిత్రకారులు మరియు మిద్రాషిక్ కథలు చెబుతున్నాయి. దేవుడు మనుషుల గర్వాన్ని చూసి వారి భాషను తారుమారు చేశాడు. దాంతో వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేకపోయారు మరియు గోపురం నిర్మాణం ఆగిపోయింది. ఆ స్థలానికి బాబెలు అని పేరు వచ్చింది. దాని అర్థం గందరగోళం లేదా కలవరం. నిమ్రోదు కథ నుండి పాఠాలు. నిమ్రోదు తన సొంత బలాన్ని నమ్మి దేవునికి వ్యతిరేకంగా వెళ్ళాడు. దేవునిపై ఆధారపడకుండా మన సొంత ఆలోచనలు, ప్రణాళికలతో వెళ్తే మనం కూడా ఇలాగే గర్వపడినట్లే. మనుషుల ప్రణాళికలు ఎంత గొప్పవైనా దేవుని చిత్తాన్ని ఎవరూ అడ్డుకోలేరు. ఆయన తన ప్రణాళికను నెరవేరుస్తాడు. బాబెలు గోపురం నిర్మాణం మనుషుల ఐక్యతను చూపినా అది దేవునికి వ్యతిరేకంగా ఉంది. నిజమైన, స్థిరమైన ఐక్యత దేవునితో మాత్రమే సాధ్యం. నిమ్రోదుకు అధికారం ఉన్నా దాన్ని తన స్వార్థం కోసం వాడుకున్నాడు. అధికారం అనేది దేవుడు మనకిచ్చిన బాధ్యత అని మనం గుర్తుంచుకోవాలి.